హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ పుల్కా అండి. చాలా టేస్టీగా ఎంతో ఆరోగ్యంగా ఉండే ఈ పుల్కాని ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. నాకు తెలిసి నా చిన్నప్పుడైతే ఎక్కువ రాజస్థాన్ వాళ్ళే పుల్కాని చపాతీని తినేవాళ్ళు అనేవాళ్ళండి. కానీ ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా ఏ ఇంట్లో అయినా సరే నైట్కి అయితే ఖచ్చితంగా చపాతీయో పుల్కానో చేస్తున్నారు. ఈ విధంగా పుల్కాల్ని పొంగుతూ ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం వీడియోని చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా పుల్కాలు పొంగుతూ వస్తాయి. ముందుగా నేను గోధుమ పిండి మూడు కప్పుల్ని తీసుకున్నానండి. అందులో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా బాగా వేడిగా ఉండే వాటర్ని మాత్రమే వేసుకోవాలి పుల్కాల కోసం. ఈ టిప్ మాత్రం గుర్తుపెట్టుకోండి. చపాతీలా నార్మల్ వాటర్ వేయకండి. కొద్ది కొద్దిగా వేడి చేసిన వాటర్ని మాత్రమే వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. బాగా స్మూత్గా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కరెక్ట్గా పావు గంట ఉంచితే సరిపోతుందండి. మీరు పుల్కా చేసే ముందు ఒక పావు గంట ముందు, ఇరవై నిమిషాల ముందు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టిన తర్వాత పావు గంట అయ్యాక చూసారు కదండి, పిండి కొద్దిగా నానింది. ఇలా నానాక మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చిన్న చిన్న పిండి ముద్దల్ని చేసుకొని మొత్తం అన్నీ ఒకేలా చేసుకోండి. ఎక్కడా క్రాక్స్ లేకుండా నీట్గా ఈ ఉండల్ని చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా చేసుకున్నాక బాల్సుల్లా చేసుకోవాలి. తర్వాత పిండి వేసుకొని మీకు చపాతీ చేసేటట్టు అయితే చేయకండి, పుల్కా మాత్రం అప్పడాలు చేసేటట్టు మాత్రమే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా పుల్కా ఏ ఎంత రౌండ్గా ఉంటే అంత బాగా పొంగుతుందండి. నేను చేసే ఈ పుల్కాని చూడండి, ఖచ్చితంగా ఈ విధంగా మాత్రమే చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొద్దిగా ఇబ్బంది పడతారు. రెండు మూడు సార్లు చేశారంటే ఖచ్చితంగా ఈ విధంగా రౌండ్గా చేసేయగలరు. చూసారు కదండి, ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా కాకుండా అలాగే మందంగా కాకుండా ఈ విధంగా పూరీలకు మనం చేసుకుంటాం కదండి, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఈ విధంగా మాత్రమే చేసుకోవాలండి. రౌండ్గా ఉంటేనే పుల్కా బాగా పొంగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ చేసుకున్నాక చూసారు కదా, ఇలా అన్నీ మొత్తం చేసుకున్నానండి. చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పై పెనం వేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే పుల్కాల్ని కాల్చుకోవాలండి. చూసారు కదా, ఒకవైపు వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక మరోవైపు టర్న్ చేసుకొని అటువైపు మొత్తం పూర్తిగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒకవైపు తక్కువ కాల్చాక మరోవైపు ఫుల్గా కాల్చుకోవాలి. ఈ తక్కువ కాలే వైపే డైరెక్ట్గా స్టవ్ పై పెట్టుకోవాలి. చూసారు కదా, పెనం మీదే బాగా పొంగుతుంది. ఇంకా డైరెక్ట్గా స్టవ్ పై పెడితే పుల్క పూరిలా పొంగుతుందండి. చూడండి, ఆ తక్కువ కాల్చిన వైపు డైరెక్ట్గా స్టవ్ పై పెట్టుకోవాలి. అప్పుడే పుల్క బాగా పొంగుతుంది. చూసారా, పూరిలా పొంగింది కదా. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు, అంత బాగా పొంగుతాయి. చూడండి, ఆ తక్కువ కాల్చిన వైపు మాత్రమే డైరెక్ట్గా స్టవ్ పై పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే బాగా పూరిల్లా పొంగుతాయండి. ఎంత బాగుంది కదా. అంతేనండి, ఎంతో సింపుల్ చేసుకోవడం పుల్క. దీంతో మీకు నచ్చిన కర్రీ చేసుకొని పుల్కా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఆరోగ్యంగా ఉండే ఈ పుల్కా చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా చేయండి, మీ వాళ్ళందరికీ నచ్చుతుంది. నేను చేసే ఈ పుల్కా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ సీఎం కిచెన్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.